Welcome to New T V Telugu. మంచు బిందువు మొక్క తెల్లని పువ్వులు చూడడానికి ఆకర్షణీయంగా ఉంటుంది. వేరు నల్లగా ఉండి పువ్వు పాలులా తెల్లగా ఉంటుంది. దేవతలు దీనిని మోలి అని పిలుస్తారు. దీన్ని స్నో డ్రాప్ పువ్వు అని కూడా పిలుస్తారు. పురాతన కాలం నుంచి ఈ మొక్కను సాంప్రదాయ ఔషధంగా ఉపయోగించినప్పటికీ ఇది ఇటీవలే వాణిజ్య ప్రతిపాదనగా మారింది. స్నో డ్రాప్ అనేది పూర్తిగా దృఢంగా ఉబ్బెత్తుగా ఉండే శాశ్వత మొక్క. ఇరుకైన మెరిసే ఆకులు ఐదు నుంచి ఆరు సెంటీమీటర్ల పొడవు మరియు ప్రతి లోపలి టెపాల్ కొన వద్ద విలోమ వి ఆకారపు ఆకుపచ్చ గుర్తును కలిగి ఉంటుంది. పువ్వులు తేనె సువాసనతో ఉంటాయి మరియు శీతాకాలంలో ఉత్పత్తి అవుతాయి. అవి పది సెంటీమీటర్ల ఎత్తు మరియు వెడల్పు వరకు పెరుగుతాయి. స్నో డ్రాప్కు ఇంకా ఔషధ ఉపయోగాలు ఉన్నాయి. నాడీ వ్యవస్థను కలిగే బాధాకరమైన గాయాల చికిత్సలో మరియు ఎమనాగోగ్గా కూడా గెలాటమైన్ ఉపయోగించబడుతుంది. ఇది ఋతు ప్రవాహాన్ని ప్రేరేపిస్తుంది. మంచు బిందువులను హ్యూమస్ అధికంగా ఉండే తేమతో కూడిన కానీ బాగా నీరు కారే నేలలో, వేసవిలో ఎండిపోని చోట పాక్షిక నీడలో పెంచాలి.